కమల్ హాసన్ మక్కల్ నీది మయ్యమైన ఒక పార్టీ పెట్టాడు. దాన్ని ఏమొచ్చేసి డిఎంకేలో విలీనం చేయలేదు, కానీ ఇంచుమించు విలీనం చేసినట్లే. కాకపోతే సపరేట్గా ఇంకా పార్టీ ఉంది, డిఎంకేతో కలిసి పనిచేస్తూ ఉంటుంది అంతే తప్ప అది విలీనం అయిపోయినట్లే ఒక విధంగా. ఇప్పుడు స్టాలిన్ ఎక్కడ చెప్తే నేను అక్కడ ప్రచారం చేస్తానని కమల్ హాసనే అన్నామలైపురంలోని తన పార్టీ సమావేశంలోనే స్పష్టం చేశాడు. మొత్తం 17 జిల్లాల యొక్క కార్యదర్శులు, ఇన్ఛార్జీలు అందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. 26 నియోజకవర్గాలకు చెందినటువంటి ఇన్ఛార్జీలు వచ్చారు, అలాగే 17 జిల్లాలకు చెందినటువంటి కార్యదర్శులు వచ్చారు. వాళ్ళందరినీ ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, మనం వచ్చే ఎన్నికల్లో సిద్ధంగా ఉండాలి. అసెంబ్లీ ఎన్నికలకి బీజేపీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. వ్యతిరేకంగా బీజేపీ సిద్ధాంతాలు రాష్ట్రంలోకి చొరబడడానికి వీలు లేదు. ఇక మనం ఈ డిఎంకే కూటమి ఏదైతే ఉందో ఈ కూటమిలోనే గెలవడం కోసం ప్రయత్నం చేయాలి. ఈ కూటమే గెలవాలి, అదే మన ప్రధాన లక్ష్యం కావాలి. స్టాలిన్ ఎక్కడ చెప్తే అక్కడ నేను ప్రచారం చేస్తా, అంటే డిఎంకే ఎక్కడ చెప్తే నేను అక్కడ ప్రచారం చేస్తాను. ఆ విషయాలన్నీ కూడా త్వరలోనే వివరిస్తాను. కానీ మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, బీజేపీ యొక్క ఈ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, బీజేపీ యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి వ్యతిరేకంగా తీసుకెళ్లడానికి మాత్రమే ప్రయత్నం చేయండి అంటూ వీళ్ళందరికీ మహానటుడు విశ్వనటుడు కమల్ హాసన్ గారు అయితే ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేశారు అన్నామలైపురంలోని ఒక ప్రైవేట్ హాల్లో సమావేశం ఏర్పాటు చేసి. మళ్ళీ ఈయన ఈ పార్టీ అంతకుముందు పెట్టినప్పుడు దేశం కోసం, రాష్ట్రం కోసం, మా ద్రవిడుల కోసం మళ్ళీ 5 రాష్ట్రాల్ని కలిపేశాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడుని అన్నింటినీ కలిపేసి ఈ ప్రాంత ప్రజల కోసమే మేము ఈ పార్టీ పెడతాం అన్నాడు. చివరికి డిఎంకేలో కలిపేశాడు. ఈ డిఎంకే సిద్ధాంతాలు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసో లేదో, అన్ని హిందూ వ్యతిరేకంగానే ఉంటాయి. హిందూ వ్యతిరేకంగా ఉన్నప్పుడు వీళ్ళకి బీజేపీ పడుతుందా? పడదు. కానీ ఈ దేశద్రోహ పార్టీ అయినటువంటి కాంగ్రెస్తో మాత్రం వీళ్ళు కూటం కడతారు. కాంగ్రెస్ని వ్యతిరేకించవచ్చుగా, వ్యతిరేకించరు. ఇప్పుడు అది దేశద్రోహమే కదా, అది ఆ దేశద్రోహాన్ని మాత్రం వ్యతిరేకించరు. కానీ కాంగ్రెస్ చేసినటువంటి వ్యవహారాలన్నింటికి వ్యతిరేకంగా దేశం కోసం పాటుపడుతున్నటువంటి బీజేపీ మాత్రం వీళ్ళకి పనికిరాదు. ఎందుకంటే ద్రవిడి సిద్ధాంతం వీళ్ళది, దేశంలోనే సపరేట్గా వీళ్ళది ఒకటి ఉంటుంది. కానీ ఆ ద్రవిడి సిద్ధాంతాన్ని సౌత్ ఇండియా మొత్తానికి అడ్డగంటడానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో ఈ మహానటుడు విశ్వనటుడు ఒకడు.